డియర్ కస్టమర్స్, ప్రభుత్వం మారి అమరావతియే మరలా రాజధాని అని స్థిరపరచబడి పునర్నిర్మాణం జరుగుతున్న ఈ తరుణంలో స్థిరాస్తులు కొనుగోలు అమ్మకాలు జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ విజయవాడ మహానగరానికి స్థిరాస్తిపై పెట్టుబడి పెట్టాలనుకునేవారు కానీ, లేదా ఈ మహానగరంలో స్థిర నివాసం ఉండాలనుకునేవారు కానీ, ప్రాపర్టీ కొనుగోలు కోసం ఎదురుచూస్తున్న వారికి ఇటు కమర్షియల్గాను అటు రెసిడెన్షియల్గాను రెండు విధాలుగా ఉపయోగకరమైనటువంటి అమ్మకానికి సిద్ధంగా ఉన్న గ్రౌండ్, ఫస్ట్ ఫ్లోర్ మరియు సెకండ్ ఫ్లోర్లు కలిగిన G plus two independent house ఇది. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్ మెటీరియల్స్తో నిర్మాణం చేసిన ఇండిపెండెంట్ ఇల్లు ఇది. ఈ ప్రాపర్టీ ఉన్న ఏరియా వచ్చేసి విజయవాడ విద్యాధరపురం ఏరియాలో కుమ్మరిపాలెం సెంటర్ దగ్గర గుప్తా సెంటర్. సిటీ బస్ రూట్ ఫేసింగ్తోనే ఈ ప్రాపర్టీ ఉండటం ప్రత్యేకించి గమనించదగిన విషయం. మెయిన్ రోడ్ ఫేసింగ్తో మూడు కమర్షియల్ షాపులు ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నాయి. ఈ ప్రాపర్టీని కొనుగోలు చేసిన వారు ఈ షాపులను రీమోడలింగ్ చేసుకొని కమర్షియల్గా పెద్ద షాపులుగా చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీలో ప్రతి ఫ్లోర్కి రెండు పోర్షన్లు ఉన్నాయి. ఇందులో ఒక్కొక్క ఫ్లోర్ కూడా టూ బిహెచ్కే విశాలమైన ఫ్లాటుగా ఉంటుంది. అన్ని వసతి సౌకర్యాలతో మీ ప్రతి అవసరానికి అందుబాటుగా, మరి ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు రవాణా సౌకర్యానికి అనుకూలంగా ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీ డాక్యుమెంట్ ప్రకారం నూట నలభై ఆరు గజాలు. ప్రస్తుతం కట్టుబడి ఉన్న ఏరియా వచ్చేసి నూట ఎనిమిది గజాలుగా ఉంది. ఈ ప్రాపర్టీని కొనుగోలు చేసిన వారు ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఉన్నపళంగా గృహప్రవేశం చేసి స్థిరనివాసం ఏర్పరచుకోవచ్చు. నిజానికి ఇక్కడ నడుస్తున్న ల్యాండ్ వాల్యూ ప్రకారమే, అనగా గజం రేటు ప్రకారమే ఈ ప్రాపర్టీ మొత్తం అమ్మకానికి ఉంది. మరీ నిక్కచ్చిగా చెప్పాలంటే ఇక్కడ ల్యాండ్ వాల్యూకే ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంతకన్నా కొనుగోలుదారులకు కావలసిందేముంది? డియర్ కస్టమర్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయుచున్న కట్టుబడులన్నిటిలో కంటే అత్యంత నాణ్యమైన మెటీరియల్తో పటిష్టంగా నిర్మాణం చేయబడిన ప్రాపర్టీ ఇది. మీరు స్వయంగా వచ్చి చూసుకుంటేనే ఆ విషయం మీకు బోధపడుతుంది. ప్రస్తుతం ఈ ఇంటిపై అరవై ఆరు వేల వరకు అద్దెలు వస్తున్నాయి. కొనేవారికి కలిసి వచ్చే అదృష్టంలా స్థలం రేటుకే ఈ G plus two ఇండిపెండెంట్ ఇల్లు అమ్మకానికి రావటం గొప్ప విషయం. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ప్రాపర్టీని స్వయంగా వచ్చి చూడాలన్నా, అన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే కనబడే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you all.